నమస్కారం అండి, నా పేరు ఆకాష్, నేను డైరెక్టర్. నేను కృష్ణవంశీ హీరో, మోక్ష హీరోయిన్, దివ్యశ్రీ, స్నేహ యాక్ట్రెస్ అండి, వీళ్ళిద్దరు క్యారెక్టర్ ఆర్టిస్ట్. అండ్ మన మూవీ మన మూవీ వచ్చేసి Alanati Ramachandrudu. ఇది ఆగస్ట్ సెకండ్ రోజు రిలీజ్ అవుతుంది. ముందుగా ఏంటంటే మీరందరూ ఇక్కడికి వచ్చి మా మూవీని సపోర్ట్ చేసి ఈ జనంలోకి తీసుకెళ్తున్నందుకు మీ అందరికి ముందు thank you so much. ఏమైనా లేట్ అయ్యి మిమ్మల్ని వెయిట్ చేపిస్తే I'm sorry. పొద్దు నుంచి లైక్ మన అమ్మవారి దర్శనం చేసేసుకొని రెండు కాలేజీలు పూర్తి చేసుకొని వచ్చాము. రెస్పాన్స్ చాలా బాగుంది మా teaser కి ఇంకా ట్రైలర్కి. తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాము. అండ్ బెజవాడతో నాకు పర్సనల్ కనెక్షన్ ఉందని నేను ఎప్పటి నుంచి ఫీల్ అవుతుంటాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అట్లా నేను ఊరికూరికే వచ్చేవాడిని, వచ్చి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి వెళ్ళేవాడిని నేను. జస్ట్ ఏదో ఫీలింగ్ ఏదో ఫీల్ ఉంటుంది ఇక్కడ అన్నట్టుగా. సో అదే ఇక్కడ నుంచి మొదలెట్టడం ప్రమోషన్స్ అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ మూవీస్ అంటే బెజవాడే గుర్తొస్తుంది అందరికి ఫస్ట్ టైం. సో ఇక్కడ నుంచి మొదలెట్టడం మూవీ ప్రమోషన్స్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you అండి.
ఓకే. స్టోరీ ఏం చెప్పండి.
సో Alanati Ramachandrudu మూవీ వచ్చేసి ఒక ఇంట్రోవర్ట్ ఒక ఎక్స్ట్రోవర్ట్ మధ్యలో కథ అండి. ఇది ఏంటంటే మనకి మన ప్రతి మనిషి లోపల ఒక జెన్యూనిటీ ఆఫ్ లవ్ ఉంటుంది. అంటే ఒక మన ఒక అమ్మాయిని చూసినా సరే ఒక అబ్బాయిని చూసినా సరే ఇన్ఫాచ్యుయేషన్ కానీ, ఒక ఇంట్రెస్ట్ కానీ, ఒక లస్ట్ ఫీల్ అయినా ఉండొచ్చు. బట్ ఒకటే అమ్మాయితో కానీ ఒకటే అబ్బాయితో ఒక సున్నితమైన మనసు ఉంటుంది. అది ఎప్పటికీ వాళ్ళు ఏం తప్పు చేస్తారో క్షమించే తత్వం ఒకటి ఉంటుంది. అలాంటి క్షమించే తత్వం లాంటి ఒక మనసున్న మనిషి మన మూవీలో ఉన్న హీరో క్యారెక్టర్. సో అతని ప్రేమకి ఒక ప్రాబ్లం వస్తే తను అబద్ధం ఆడి తను ఎలాంటి ప్రాబ్లం ఎదుర్కొని తన ప్రేమను సాధించుకోవడం అనేది ఈ సినిమా యొక్క కథ అండి. అది మీ అందరికీ నచ్చుతుందని కంపల్సరీ అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి ఫీల్ గుడ్ మూవీ తీసాము టీం అందరం కలిసి. అది అందరికీ చాలా ఈజీగా రీచ్ అవుతుంది, అందరూ కనెక్ట్ అవుతారని ఆశిస్తున్నాను. ఒకసారి థియేటర్కి వచ్చి ఆగస్ట్ రెండున మా సినిమా చూడండి. Thank you అండి, thank you so much.